హాయ్ అండి, welcome to RLD Handlooms. ఈరోజు మనం చూపించబోయే శారీ కొత్త మోడల్ అండి. పెన్ కలంకారీ, ప్యూర్ పెన్ కలంకారీ అండి. విత్ జెరీ బార్డర్ వస్తుంది. ఈ శారీ అంతా కూడా కంచి అండి, కాంజీవరం పట్టు టిష్యూ వస్తుంది. జెరీ టిష్యూ పట్టు శారీ మీద పెన్ కలంకారీ డిజైన్.
మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా పెన్ కలంకారీ డిజైన్తో వస్తుంది. శారీ అంతా కూడా జరీ బుట్ట వస్తుంది, ప్లస్ బార్డర్ వస్తుంది.
ఇది వీవింగ్ అండి, చేతితో తీసిందే బార్డర్, ప్రింటెడ్ అయితే కాదు, జెరీ బార్డర్ ఇది. పైన వచ్చేటప్పటికి చిన్న బార్డర్ వస్తుంది. మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా పెన్ కలంకారీ వస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ విత్ బ్లౌజ్తో వస్తుంది. చాలా మంచి కలర్స్ వచ్చినాయండి. కేవలం 4 చీరలే వచ్చినాయి. చాలా మంచి రేట్లో కూడా వచ్చింది మనకి. దీని ప్రైస్ కూడా నేను చెప్తాను, దానికన్నా ముందు ఒకసారి శారీ మొత్తం ఆల్ ఓవర్ చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేటప్పటికి మనకి పళ్ళు పాటు వచ్చింది. పళ్ళు డిజైన్ అంతా ఇలా వచ్చింది. మొత్తం ఆల్ ఓవర్ శారీ ఈ డిజైన్ ఇలా ఉంటుంది. ఫుల్ శారీ డిజైన్ ఇదండి. బ్లౌజ్ పార్ట్ వచ్చేటప్పటికి బుట్ట వచ్చింది, వీవింగ్ బుట్ట ఇలా వస్తుంది బ్లౌజ్ డిజైన్. మొత్తం శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. దీని ప్రైస్ కూడా మనకి చాలా రేట్ చాలా వీలుగా వచ్చిందండి. మనకి ఇది రిటైల్ రేట్ వచ్చి 2900, మన హోల్సేల్ ప్రైస్ వచ్చి కేవలం 1850 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. 1850 రూపాయలు వస్తుందండి, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తాం. నేను వాట్సాప్ నెంబర్ ఇస్తానండి, దానికి ఓన్లీ మెసేజ్ మాత్రమే చేయండి, దయచేసి ఫోన్ మాత్రం చేయొద్దు. ఇందులో మొత్తం 4 కలర్స్ అన్నాను కదా, 4 కలర్స్ కూడా చూపిస్తాను చూడండి. చాలా బాగుంది శారీ అయితే, ఎక్సలెంట్ డిజైన్, చాలా ఫాస్ట్ మూవింగ్ అండి. కేవలం 4 శారీస్ మాత్రమే వచ్చినాయి. ఒకసారి చూపిస్తాను, నచ్చిన వాళ్ళు అన్నీ బుక్ చేసుకోవచ్చు. ఇది చూడండి, ఈ కలర్ ఎంత బాగుందో, నెమలకంఠం బార్డర్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలాగ పింక్ షేడ్. ప్రతిదీ కూడా మీకు ఇది కాంజీవరం పట్టు శారీ అండి, జెరీ టిష్యూ శారీ. మొత్తం అంతా కూడా డిజైన్ ఇలా ఉంటుంది. నెక్స్ట్ శారీ వచ్చి గ్రీన్, గ్రీన్కి పింక్ బార్డర్, లక్స్ గ్రీన్ అంటాం కదా, లక్స్ గ్రీన్కి పింక్ బార్డర్ వచ్చింది. ప్రతిదీ కూడా మనకి రిచ్ పళ్ళు వస్తుంది, జెరీ రిచ్ పళ్ళుతో వస్తుంది. సేమ్ ఫస్ట్ శారీ ఎలా చూపించామో సేమ్ అదే డిజైన్ అండి, కలర్స్ మాత్రమే మారుతాయి. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి, దయచేసి ఫోన్ చేయొద్దండి. ఇది చూడండి, ఇంకా బాగుంది, బిస్కెట్ కలర్ సూపర్గా ఉంది కలర్. బిస్కెట్ కలర్కి రాణి పింక్ బార్డర్ వచ్చింది. చూడండి శారీ ఎంత బాగుందో, ఎక్సలెంట్ లుక్. కేవలం 2900 రూపాయల శారీ, 1850 రూపాయలు హోల్సేల్ ప్రైస్ అండి. 1850 wholesale price, free shipping all over India. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే మాత్రం వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మాత్రం చేయండి, ఫోన్ చేయొద్దు మళ్ళీ. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇంకో ఐటెం కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు బాగా ట్రెండీలో ఉంది కదా, సెలబ్రిటీ టిష్యూ పట్టు శారీస్, ఎక్సలెంట్ క్వాలిటీ, చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. దీని ప్రైస్ కూడా మనకి చాలా వీలుగా ఉందండి. ఇది బయట మనకి చాలా రేట్ ఉంది.
దీని రీటైల్ ప్రైస్ వచ్చి 3900, మన హోల్సేల్ ప్రైస్ వచ్చి 2600. కేవలం 2600 వస్తుంది హోల్సేల్ ప్రైస్. ఇదంతా కూడా వీవింగ్ అండి, ఇదంతా కూడా హ్యాండ్లూమ్ వీవింగ్, జెరీ వీవింగ్ వస్తుంది మొత్తం శారీ అంతా కూడా. ఒకసారి ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇది పళ్ళు పార్ట్. పళ్ళు పార్ట్ వచ్చేటికి ఇలా వచ్చింది. దానికి పక్కనే మనకి ఇది బ్లౌజ్ డిజైన్, బ్రొకెట్ డిజైన్ వచ్చింది బ్లౌజ్. ఇది పళ్ళు డిజైన్. మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా వస్తుంది. స్ట్రైప్ డిజైన్తో వచ్చిందండి మనకి. బాడీ అంతా కూడా స్ట్రైప్ వచ్చి మధ్యలో గ్యాప్ వచ్చిన దగ్గర మళ్ళీ బుటా వచ్చింది. సూపర్గా ఉంది డిజైన్ అయితే, ఎక్సలెంట్ డిజైన్. క్వాలిటీ అయితే చాలా సూపర్గా ఉందండి. ఇందులో కూడా కలర్స్ వచ్చినాయండి. ఇందులో వచ్చి మనకి 3 కలర్సే వచ్చినాయి. 3 కలర్స్ కూడా చూపిస్తాను చూడండి. శారీ చూస్తున్నారా ఎలా ఉందో. ఇది 3900 రూపాయల sari, wholesale price 2600, free shipping all over India. ఇదిగోండి మంచి లక్స్ గ్రీన్. ఏదైనా సరే డబుల్ షేడ్ వస్తుందండి, ఎందుకంటే ఇది జెరీ డిజైన్తో నేస్తారు కాబట్టి ప్రతిదీ కూడా డబుల్ షేడ్ వస్తుంది. బార్డర్ దగ్గరకు వచ్చేటికి సింగిల్ కలరే వస్తుంది. లక్స్ గ్రీన్ బార్డర్ వచ్చింది. బాడీ అంతా కూడా ఇట్లా వస్తుంది. ఇదంతా కూడా వీవింగే వస్తుందండి, జెరీ వీవింగ్, ప్రింటెడ్ అది కాదు. మంచి క్వాలిటీ, సూపర్గా ఉంటుంది క్వాలిటీ అయితే, లైట్ వెయిట్. 3900 రూపాయల శారీ ఇది, 2600 wholesale price, all over India free shipping. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి, దయచేసి ఫోన్ చేయొద్దండి. ఇది చూడండి ఇంకా బాగుంది, మంచి వైలెట్ కలర్. చూసారా కలర్ ఎంత బాగుందో, సూపర్గా ఉంది కలర్ షేడ్ అయితే. పార్టీ వేర్ అయితే చాలా బాగుంటుందండి. సూపర్ కలర్, సెలబ్రిటీ టిష్యూపట్టు శారీస్ అండి. దీని పళ్ళు పట్టు కూడా చూపిస్తాను చూడండి, సేమ్ ముందు చూపించిన దానిలాగే ఉంటుంది. ఈ కలర్ మీద ఇంకా పర్టికులర్గా తెలుస్తుందని ఒకసారి ఓపెన్ చేశాను, చూపిస్తున్నాను చూడండి. బ్లౌజ్ పార్ట్, ఇది బ్లౌజ్. మీకు మొత్తం బాడీ అంతా కూడా ఎక్సలెంట్గా వచ్చింది. ఈ కలర్ అయితే చాలా బాగుంది. మరి నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. 3900 రూపాయల శారీ, హోల్సేల్ ప్రైస్ 2600, all over India free shipping. ఓకేనా ఫ్రెండ్స్, ఈ శారీస్ నచ్చితే కనుక, వీడియో నచ్చితే కనుక నన్ను సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.